ప్రశాంతంగా ఉన్న సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి అటవీ ప్రాంతాన్ని కాలుష్యం కోరల్లో చిక్కుకోనివ్వమని మెదక్ ఎంపీ రఘునందన్ రావు స్పష్టం చేశారు. అటవీ ప్రాంతం మధ్యలో వంద ఎకరాల్లో జీహెచ్ఎంసీ ఏర్పాటు చేస్తున్న వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టుపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రాజెక్టు ఏర్పాటును నిరసిస్తూ స్థానిక బీజేపీ నాయకులు ఆందోళనకు దిగారు. వారిని పోలీసులు అరెస్టు చేసినట్లు రఘునందన్ రావు తెలిపారు. వెంటనే ప్రాజెక్టు పనులను నిలిపివేయాలని, అరెస్టు చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని రఘునందన్ రావు డిమాండ్ చేశారు.
మా సంగారెడ్డి జిల్లా ఇప్పటికే రసాయన పరిశ్రమల కాలుష్యం వల్ల మా భూమి, నీరు అన్ని కలుషితమైపోయి ప్రజలు కష్టపడుతుంటే ఉన్న నల్లవెల్లి రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలోకి వచ్చి వంద యాభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని చెప్పి ప్రజాప్రతినిధులను నిర్బంధించి పట్నం చెత్తను తెచ్చి పల్లెటూర్ల మీద వేస్తామంటే ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా దీన్ని నిరసిస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనని, ఆలోచనని వెంటనే విరమించుకోవాలని చెప్తా ఉన్నాను. ఇప్పటికే దుండిగల్ ప్రాంతాన్ని నాశనం చేసిర్రు, జవహర్ నగర్ ని నాశనం చేసిర్రు, హైదరాబాద్ అయిపోయింది, రంగారెడ్డి అయిపోయింది. ఆ పటాన్ చెరువు, నల్లవెల్లి, నర్సాపూర్ అడవుల మధ్యలోకి వచ్చి మీరు ఈ మంట పెట్టాలని చూడడం అనేది మంచి పద్ధతి కాదు. పోలీసుల పహారలో మీరేస్తున్న రోడ్లని ఖచ్చితంగా వాటిని ఆపేందుకు ఇక్కడి నుంచి అక్కడికే వస్తామని చెప్పి ఈ సందర్భంగా వారికి చాలా స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం.